గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే ఈశానత్రయాలు వాసనత్రయాలు అని మూడు ఉంటాయి. అవి ఎలా దాని గురించి తెలుసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో నేను ఈశానత్రయాలు వాసనత్రయాలు, త్రయం అంటే మూడు, ఈశానము త్రయాలు, వాసనత్రయాలు. వాసనలు అంటే మనకు నేను అనే ఆంభావంలో అవి కూడా మూడు రకాలు ఉంటున్నాయి. ఈ భావబంధాలు కూడా సంబంధించినటువంటి సంత బంధాలకు సంబంధించినటువంటి మూడు ఉంటాయి ఈశానత్రయాలు. ఇవి మనకు చాలా మటుకు ధ్యానంలో అడ్డుగోడలుగా నిలుస్తున్నాయి. అవి ఎలా ఉండాలి మనము, అవి ఉండి కూడా లేనటువంటి స్థితి ఎలా ఉంటుంది, మన అహంభావన అహంకారం కూడా ఎలా ఉంటుంది, ఈ ప్రపంచంలో అస్తవ్యస్తంగా ఈ నేను నేను అనే భావంతో ఉండి చాలామంది బాధపడుతున్నారు కనుక ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈశానత్రయాలు వాసనత్రయాలు శాస్త్రంలో మనకు క్లియర్గా రాయబడి ఉన్నాయి. అవి మనము క్లుప్తంగా తెలుసుకొని అవి ఏ విధంగా మనం ఉండి కూడా లేని విధంగా మనము ఆచరిస్తూ ముందుకు వెళ్ళాలనేది ఈరోజు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. మొదట ఈశానత్రయాలు అంటారు. త్రయం అంటే మూడు. ఈశానత్రయాలు మూడు ఏంటంటే దానేశన, ధనేశన, పుత్రేశన. ఈ మూడు ఈశానత్రయాలు అంటారు. దానేశన అంటే భార్యని అంటారు. అంటే మన సొంత భార్యను చేసుకుంటాం కదా, దానేశన అని భార్య పేరు, భార్యను దానేశ అంటారు. తర్వాత ఇంకొకటి ధనేశన. ధనేశన అంటే డబ్బు. పుత్రేశన అంటే పుత్రులు. అంటే ఈ మూడు మరి స్వామీజీ మీ మూడు ఉండాలి కదా, మరి ఇవి మూడు లేకుంటే ఎట్లా అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే అవి ఉండొద్దు అని చెప్పకొచ్చారు. అవి ఏ విధంగా ఉండాలి మనము? ఇప్పుడు భార్య ఉంది, దానేశన్ అంటే భార్య ఉంది. భార్య మనకు చక్కగా ఉండాలని కదా మనం భార్య చేసుకొని సంసారం చేసుకొని మనం మన సొంత ఫ్యామిలీ చేసుకొని మనం ముందుకు సాగాలి అని, ఆ ప్రపంచంలో సుఖంగా ఉండాలి అని కదా భార్యకు చేసుకుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే దానేశన భార్య అంటే మనకు చెప్పినట్టు వినకపోవచ్చు. ఎందుకంటే ఆమె పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఆమె స్థితి లక్షణాలు, ఆమె స్థాయి వేరు ఉంటుంది, మన స్థాయి వేరు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎవరి స్థాయి వాళ్ళదే ఉంటుంది. కానీ మనం అనుకోవడం ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి, సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని అనుకుంటాం. కానీ మనం వాళ్ళకు నచ్చేటట్టు మనం తిరగం, వాళ్ళు మనకు నచ్చినట్టు తిరగరు. ఎందుకంటే వాళ్ళ స్థాయి వాళ్ళది, మన స్థాయి మనది. కాకపోతే వాళ్ళు కొంచెం మనకు చెప్పినట్టు వింటారు, కానీ లోపల మాత్రము అది కొంచెం వాళ్ళకు వాళ్ళ స్థాయిలో వాళ్ళకు ఆలోచనలు ఉంటాయి అన్నట్టు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే వీళ్ళు సామాన్యంగా మనకు మహానుభావులు ఏంటంటే భార్య స్థితి లక్షణాలు గమనించి భార్యకు సంతోషపెట్టడానికి భార్య అడుగుజాడల్లో నడవాలి. అంటే ఇష్టం వచ్చినట్టు నడవటం కాదు, అర్థం చేసుకొని ఆమె ఏ విధంగా అయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది మనం నడిస్తే అని మనం ఆలోచన చేసి మనము ఆమె మీద ఫోకస్ చేస్తే ఆ మనస్తత్వం ఎలా ఉందని ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. అంటే మనం ఓపికగా ఉండాలి, ఓపిక ఉంటే కానీ ఎదుటి వాళ్ళ విషయం తెలియదు అన్నట్టు. ఈ విధంగా ఎందుకంటే ఇద్దరికీ ఓపిక లేవు కాబట్టి నేను చెప్పినట్టు వినటం లేదు, నేను చెప్పినట్టు వినటం లేదని పరస్పరం ఇద్దరు వాదులాడుకుంటూ ఉంటారు. సామాన్యంగా ప్రతి ఇంట్లోనూ సంసారంలోని ఎంతో కొంత ఉన్నట్టు నటిస్తారు, కానీ లోపల మాత్రం ప్రశాంతత ఉండదు వాళ్ళకి, వైరుధ్యమే కనపడుతుంది. కనుక మనము వాళ్ళని అర్థం చేసుకొని భార్యగా ఉండాలి అంటే మనం కూడా భార్యను ఏ విధంగా గౌరవించాలి, చీటికి మాటికి కోపం చేయకుండా అర్థం చేసుకోవాలి, వాళ్ళు అలా ఎందుకు చేశారు అని ఆలోచన చేసుకొని మనం నడుచుకుంటే ఇద్దరి జీవితాలు బాగుపడతాయి. భర్త కూడా భార్య యొక్క అడుగుజాడలు నడవాలి, భార్య కూడా భర్త యొక్క మాట అడుగుజాడల్లో నడవాలి. ఈ విధంగా నడిస్తే వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. ఇక్కడ మనకు ఏం చెప్తున్నారంటే డబ్బు కూడా మమకారం ఉంది. అంటే డబ్బు లేకుంటే ఎలా సంసారం నడుస్తుంది అనవచ్చు, కానీ డబ్బు ఉండాలి మనకు. జీవితం పోషణ జరగాలంటే డబ్బు ఉండాలి. కానీ డబ్బు ఉన్నప్పటికి కూడా ఎంత డబ్బు అయినా ఇంకా ఆగుతలేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, లక్షలు, కోట్లు, 100 కోట్లు ఇలా వచ్చినా కొద్దీ ఇంకా దానికి ఇంకా పెంపు, దాని లోపల మమకారం పెరుగుతూ ఉంది అన్నట్టు, మోహం పెరుగుతూ ఉంది, అహంభావన పెరుగుతూ ఉంది. ఆ డబ్బులో ఏమవుతుందంటే ఇంకా నీకు స్థిరంగా ఉంచనిస్తలేదు అన్నట్టు. నేను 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 ఇంతవాడిని, నేను ఇంత పెద్దవాడిని అని డబ్బు నీకు మనసును ఉరికిస్తుంది. ఇంకా నాకన్నా గొప్పవాడు లేడు, నేను ఇంత ధనికుణ్ణి అనే భావం ఏర్పడుతుంది. కనుక ఇక్కడ మహానుభావులు ఏం చెప్తారంటే డబ్బుని డబ్బుగా చూడాలి. డబ్బు మనం తయారు చేసిందే, మనం కష్టపడితే వచ్చిందే, కానీ మనకు కింద మీద చేయటం ఏంటి అది, మన మనసును పరిగెట్టడం ఏంటి అది. అందుకని డబ్బుని డబ్బుగా చూడాలి. ఎంత డబ్బున్నా నువ్వు నిమిత్త మాత్రంగానే ఉండాలి. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అని చెప్తారు. నీకు ఎంత డబ్బు వచ్చినా నువ్వు అందరితో సమభావంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అందరితోటి. అంటే నేను డబ్బు అని అనే అహంభావన లేకుండా అందరితో కలిసిపోవాలి. అప్పుడు నీకు డబ్బు నీకు ఉన్నా కానీ నీకు బాధ పెట్టదు అన్నట్టు ఇక్కడ. ఆ తర్వాత పుత్రేషణ. పుత్రులు కూడా ఏంటంటే వీళ్ళు మనము ఎంతో చిన్నప్పుడు ప్రేమ చేసి పెంచుతాము, ఎంతో కష్టపడి వాళ్ళని చదివిస్తాము, ప్రయోజకులు చేస్తాము. కానీ మన గోల్ ఉంటుంది ఒకటి, పిల్లల్ని ఈ విధంగా పెంచాలి, పెద్దగా పెరగాలి అని. కానీ వాళ్ళు రాను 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 మన మాట కొంచెం పెడచెవిన పెట్టి వాళ్ళ స్థాయిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళది, పోయిన జన్మలో చేసినటువంటి స్థాయి వాళ్ళది. కాబట్టి మనం ఎంత ప్రయత్నం చేసినా కావచ్చు, కాకపోవచ్చు. ఒకవేళ కాకపోతే మనం బాధపడే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ సూక్ష్మ శరీరం వేరు. మనం ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రి రక్తంతో దేహాన్ని ఇస్తారే తప్ప సూక్ష్మ శరీరాన్ని ఇవ్వలేరు. వాళ్ళ రాతల్ని రాయలేరు. వాళ్ళ రాతల్ని వాళ్ళే రాసుకొని మీ గర్భంలో వచ్చారు. వాళ్ళు ఏదైతే చేసుకోవాలో అదే చేసుకొని వెళ్ళిపోతారు. మనం అర్థం చేసుకోవాలి వాళ్ళను. పిల్లల్ని ప్రయోజకులు చేయటము తల్లిదండ్రి బాధ్యత. కానీ ప్రయోజకులు కాకపోతే బాధపడే అవసరమే లేదు. కారణం ఏంటంటే వాళ్ళ స్థాయి వాళ్ళది అది. మనం ఏం చేయాలంటే కేవలం ప్రపంచంలో ప్రయత్నం చేయటమే మన పని. ప్రయత్నం విఫలమైతే బాధపడే అవసరమే లేదు. శ్రీకృష్ణ భగవంతుడు అదే అంటాడు, ఫలమందు నీకు ఆశించొద్దు, నువ్వు ప్రయత్నం చేయి, కర్మ చేయి, ఫలితము 90% రానే వస్తుంది. కానీ రాలేదు అంటే అది దైవ నిర్ణయము, నీ చేతులు లేదు. నువ్వు పూర్వజన్మ సుకృతాన్ని బట్టి నీకు రావచ్చు, రాకపోవచ్చు. నువ్వు మాత్రము కర్మలు ఆపొద్దు, సత్కర్మలు ఆపొద్దు అని భగవంతుడు మనకు చెప్పటం జరిగింది. కనుక మనకు పిల్లలు మనకు అనుకూలంగా పెరిగినా అనుకూలంగా పెరగకపోయినా మన ప్రయత్నం మనం చేసి మనము అదే జరుగుతుంది అనే భావంతో మనము నిశ్చలంగా ఉండాలి. ఇక్కడ మనకు ఈశాన్యత్రయాలు ఏ విధంగా ఉన్నాయంటే, భార్య మనం మంచిగా ఉండాలని ప్రయత్నం చేయాలి. ఒకవేళ మన మాట వినకపోయినా మనం ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు భార్య అడ్డుగోడగా ఉండదు అన్నట్టు. అంటే సంసారం ఉన్నా సంసారం లేనట్టే ఉంటుంది. తర్వాత డబ్బు ఎంతున్నా ఆ డబ్బును మన గ్రిప్లో ఉండాలి, కానీ డబ్బు గ్రిప్లో మనం ఉండకూడదు. అప్పుడు నీకు ధ్యానంలో అడ్డుగోడగా ఉండదు. పుత్రులు ఏ విధంగా పెరిగినా ప్రయోజనం చేయాలి, కానీ ప్రయోజకులు కాకపోయినా మనం నిశ్చలంగా ఉండాలి. అప్పుడు ఈశాన్యత్రయాలు కూడా మనకు ఎలాంటి అవరోధం కల్పించదు. ఎలా అంటే ఇప్పుడు నీటిలో సముద్రంలో పడవలు ఉన్నాయి, కానీ నీటిపైన నీటి లోపల పడవ ఉంటే, నీటిపైన పడవ ఉంటే ప్రమాదం లేదు. కానీ పడవలో నీరు వస్తే ప్రమాదం ఉంది. అంటే నీళ్ళల్లో పడవ ఉంది కానీ ప్రమాదం లేదు. పడవలో నీళ్ళు వస్తే మాత్రం ప్రమాదం ఉంది, పడవ మునిగిపోయే. అందుకే ఇక్కడ మహానుభావులు ఏమంటారంటే, సంసారంలో ఉంటే ప్రమాదం లేదు, సంసారం నీ లోపట వచ్చిందా ప్రమాదం ఉంది, బరువు అయిపోతుంది, మునిగిపోతుంది. అంటే నీలోనంటే నీ మనసులో సంసారం వచ్చింది అనుకోను మునిగిపోతావు. అంటే సంసారం ఉన్నా ప్రాబ్లం లేదు, కానీ నీ లోపట రాకూడదు అని భావం ఇక్కడ. కనుకని ఈశానేత్రియాలు కూడా ఇవి జయించాలి. అంటే ఏది జరిగినా జరుగుతుందనే భావంతో ఉండాలి. ఆ భార్య ఉన్నా ఉండని, డబ్బున్నా ఉండని, భార్య పిల్లలున్నా ఉండని, అంటే నీ బాధ్యత నువ్వు నిర్వహిస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి, ధ్యానంలోకి వెళ్ళాలి. ఈ ఈశానేత్రియాలు ఈ విధంగా జయిస్తే నువ్వు ధ్యానంలో ప్రశాంతంగా నువ్వు ధ్యానం చేయగలుగుతావు. ఇంకా వాసనేత్రియాలు అని ఉంటాయి. అంటే ఈ మూడు అయినాయి కదా, ఇంకా వాసనేత్రియాలు అవి కూడా చాలా డేంజర్గా ఉన్నాయి, ధ్యానంలో అడ్డుగోడలుగా నిలుస్తున్నాయి. ఏ విధంగా అంటే వాసనేత్రియాలు ఏవంటే లోకవాసన, దేవాసన, శాస్త్రవాసన. ఇవి కూడా అడ్డుగోడలుగా నిలిచి ఉన్నాయి. ఇవి ప్రతి మనిషికి పడగొడుతూ ఉన్నాయి. అంటే లోకవాసన అంటే ఇక్కడ ఏంటంటే, నేను ఇంతటి వాడిని, నేను ఇంత డబ్బు పరుణ్ణి, నాకు ఇంత హోదా ఉంది, లేకపోతే పెద్ద నేను ముఖ్యమంత్రిని, ఇంకా చాలా గొప్ప గొప్ప హోదా ఉంది, నేనంటేనే ప్రజలలో పెద్ద లీడర్ని, ఇవన్నీ కూడా అహంభావాన్ని ఉంటుందని వానికి తెలియకుండానే అహంభావన వచ్చేస్తుంది. వానికి వెనక సెక్యూరిటీ ఉంటారు, ఇంకా ఎన్నెన్నో పదవులు, పదవు దాహం అంతా కూడా ఇది నేననే అహంభావానికి వస్తుంది, లోకవాసనకి వస్తుంది అన్నట్టు. ఇదంతా లోకవాసన ఎలా ఉంటుంది, వానికి తెలియకుండానే ఒక మమకారంలో పడి వానికి కళ్ళు ఇంకా పైకెక్కి అసలు తెలియటం లేదు, చిన్నవాళ్ళు చిన్నగా కనపడుతున్నారు, నా అంతటి వాడు లేడనే భావంతో ఇంకా వానికి తెలియకుండా అందులో విర్రవీగుతూ అలా తిరుగుతూ ఉంటాడు అన్నట్టు పది దాహంతో. ఇది లోకవాసన అన్నట్టు. ఇది దీన్ని జయించడం చాలా కష్టమై ఉంది. అసలు ఆ లోకవాసన ఉన్న వాళ్ళు ధ్యానంలో అసలు కుదరదు, అదే ధ్యానంలో వచ్చేస్తుంటుంది అన్నట్టు. నేను నేను అనే భావన వస్తుంటుంది. ఇది కూడా కంట్రోల్ చేయాలి. ఎవరు చేయాలి? వాళ్ళే చేసుకోవాలి. కనుక దీనికి గురుమూర్తి అవసరం ఉంది. సన్న సన్న పాయింట్స్ క్యాచ్ చేసి అవి మనం నేర్చుకొని అవి వదలాలంటే చాలా కష్టమై ఉన్నాయి. లోకవాసన, దేహవాసన, మన దేహం కూడా నేను ఇంత అందవాడిని, ఇంత బలవంతుణ్ణి, ఇంత నాకు ఇది ఉంది అనే, నేను ఇంత రూపం ఉంది, చాలా దేహవాసనలు కూడా ఉంటాయి అన్నట్టు. దేహానికి సంబంధించినటువంటి ఏవైతే నువ్వు అలవాట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా దేహవాసనల కిందికి వస్తాయి. ఇవన్నీ కూడా తాగటాలు, తినటాలు అన్నీ దేహానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా నీకు వ్యసనాలు బాధిస్తూ ఉంటాయి అన్నట్టు ధ్యానంలో. దీనికి దేహవాసన కూడా పోవాలి. తర్వాత శాస్త్రవాసన. చూడు, ఇది చాలా మంచిది శాస్త్రం. శాస్త్రం అంటే మనం ఇంకా చాలామంది చెప్తారు శాస్త్రం, పురాణాలు, భారతం, భాగవతం ఇవన్నీ కూడా శాస్త్రాల కిందకే వస్తాయి అన్నట్టు. అంటే వేదాల కిందకి వస్తాయి ఇవన్నీ కూడా. ఈ శాస్త్రం కూడా ఏమవుతుందంటే బాగా చదివిన తర్వాత నేను ఇంత పండితుణ్ణి, నాకు ఇన్ని శ్లోకాలు వస్తాయి, సర్వం తెలుసు నాకు, రామాయణం, భారతం, భాగవతం అన్నీ తెలుసు అని వానికి తెలియకుండానే ఒక ఆంభావనలో దీంట్లో ఫ్లోటింగ్లో ఉంటుంటాడు. చూడండి, మామూలుగా వేద పండితులు ఉంటారు అక్కడ, చాలామంది వేదాలు నేర్చుకుని ఒక 6 సంవత్సరాల కోర్సు ఉంటుంది వేదము, లేదా 9 సంవత్సరాలు ఉంటుంది. 3-3 సంవత్సరాలు ఒక్కొక్క 2 విడతలుగా చెప్తారు. అది నేర్చుకొని, శ్లోకాలు నేర్చుకొని, ఇక వేదాలు నేర్చుకొని వాళ్ళు మాట్లాడితే వేదం మాట్లాడతారు, ఎదుటోళ్ళు మాట్లాడితే నీకేం తెలుసు ఊకో అని వానికి ఊకోబెట్టి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు. వీళ్ళకి తెలియకుండా అది ఒక ఆంభావన, అది ఆ గర్వం అలా ఉంటుంది అన్నట్టు. పండితులు వేరు, ఇక్కడ జ్ఞానవంతులు వేరు. పండితులు ఏంటంటే వేద పండితులు లక్షలలో ఉంటారు. అక్కడక్కడ పాండిత్యం నేర్చుకొని 16 సంవత్సరాలు, 20 సంవత్సరాల కుర్రోళ్ళు కూడా ఆ పిల్లవాళ్ళు నేర్చుకొని వాళ్ళు వేద పండితులు వల్లిస్తూ ఉంటారు, వేదాలు చదువుతూ ఉంటారు, యజ్ఞాలు చేస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా వాళ్ళ స్థాయి వేరు ఉంటుంది. అంటే లక్షల మంది పండితులు ఉంటారు, కానీ జ్ఞానవంతులు చాలా తక్కువ ఉంటారు. ఆ జ్ఞానం రావాలంటే చాలా మామూలు విషయం కాదు. పాండిత్యం చదివితే రాదు, ఎన్ని శ్లోకాలు చదివితే రాదు, ఆచరిస్తే వస్తుంది అన్నట్టు. అది ఆచరించడం చాలా కష్టమైన పని. అందుకే ఇక్కడ జ్ఞాని కమ్మంటాడు శ్రీకృష్ణ భగవంతుడు. పండితులు, కృష్ణుడు చెప్పిన పండితుడు అంటే జ్ఞానానికి చెప్పిండు, కానీ ఈ సంస్కృతం నేర్చుకున్నటువంటి పండితుల గురించి కాదు చెప్పింది. ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే లోకవాసన జయించాలి మనమే. లోకవాసన, దేహవాసాన్ని జయించాలి. నేను ఏమి లేని రాయనైనా, ఇది అశాశ్వతమైనటువంటి దేహము, ఇది స్థిరం కాదు, ఒకప్పుడు లేదు ఇప్పుడు ఉంది, మునుముందు ఉండబోదేది. దీనికి నేను నీల్గటం ఏంటి, దీనికి నేను అహంకారపడటం ఏంటి, ఇంత గర్వపడటం ఏంటి అని భావన కలిగి నేను మామూలు వాడిని, అందరికన్నా చిన్నవాడిని అనే భావంతో ఉండాలి. లోకంలో కూడా అందరినీ ప్రేమిస్తూ సమభావంతో ఉండాలి. ఆ తర్వాత శాస్త్రాలు ఎన్ని తెలిసినా కానీ ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలని శాస్త్రం చెప్తుంది. కనుక ఎన్ని తెలుసుకున్నా నేను మామూలు వాడిని, అందరికన్నా నేను శిష్యుణ్ణి, నేను అందరి సేవకుణ్ణి అనే భావం నీకు కలిగినప్పుడు ఇంకా నీకు ధ్యానంలో అడ్డుగోడలు ఉండవు. ఈశానత్రయాలు వాసనేత్రయాలు మనము జయించాలి.
మళ్ళొకసారి తెలుసుకుందాము. ఈశాన్యత్రయాలు అంటే భార్య, డబ్బు, పిల్లలు. తర్వాత వాసనేత్రయాలు అంటే లోకవాసన, దేవవాసన, శాస్త్రవాసన. ఇవి ఆరుటిని జయిస్తే మనం చక్కగా ధ్యానంలో ఉండొచ్చు. ఇంకా మనం మునుముందుకు పోవచ్చు. ఇంకా లోపట మన శరీరంలో ఎన్ని వజ్రాలు, వైడూర్యాలు, ఎంతో సద్భానం ఉంది, ఎన్నెన్నో మనము సిద్ధులు ఉన్నాయి లోపట. ఆ తరిచి బయట తీస్తే అలా ఒకటి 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 వస్తున్న కొద్ది వాడు ప్రశాంతత ఏర్పడుతుంది. లోపలికి వెళ్ళిన కొద్ది ఇంకా వాడు ఆ ముఖవర్చస్సు వెలుగుతూ ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇంకా ఎన్నెన్నో ధ్యానంలో అనుభవాలు వస్తాయి. అవన్నీ కూడా మనము బుట్టలు వేసుకుంటూ ఉండాలి. ఏవి వచ్చినా కానీ కాకిరెట్టలా భావించాలి. సిద్ధులు ఎన్నో వస్తూ ఉంటాయి, అవి వాడుకోవద్దు. వాడుకుంటే మళ్ళీ ప్రజలు ఫ్లోటింగ్ అయిపోయి నీ ధ్యానాన్ని చెడగొడతారు, ఇంకా ముందుకు పోనీయరు. నాకు అది చెప్పు స్వామి, ఈ ప్రాబ్లమ్స్ ఉంది, ఇది సాల్వ్ చేయని వాళ్ళు ఇంకా అదే పనిగా పెట్టుకొని మన ధ్యానాన్ని పాడు చేస్తారు. మనం ఎవరో తెలుసుకోవాలంటే ఇంకా చాలామంది చెప్తారు, పిచ్చోన్లాగా నటించాలి, ఏం తెలియదు అనే భావంతో ఉండాలి, నిరంతరం అందులోనే ఉంటే మనం ముందు ముందుకు పోగలుగుతామని మహానుభావులు మనకు క్లియర్గా వాళ్ళ అనుభవాలు మనకు చెప్పి ఉన్నారు. కనుక మనము ఒకే లక్ష్యంగా పెట్టుకొని పరమగతిగా భావన చేసి నా జన్మ సార్థకం చేసుకుంటున్నాను, నేను ఈ జన్మలో తరిస్తాను, ఇంకా నాకు ఎన్నో జన్మలు అవసరం లేదు అనే భావంతో నిశ్చలంగా ఏది జరిగినా ఒకే విధంగా ఉంటూ ముముక్షత్వం, మోక్షాపేక్ష కలిగి నిరంతరము ధ్యాన తత్పరుడై ఏది జరిగినా జరిగేది జరుగుతున్న భావంతో ఆలోచించి మన లక్ష్యమంతా మన వైపు నిరంతరము తన లోపల తను ప్రవహిస్తూ ఉండాలి. పరమాత్మ అంటే అంతర్యామి, అది బయట లేదు, మన లోపట ఉంది. కనుక మనము ప్రతి నిమిషం ప్రతి సెకండు ఆ పరమాత్మను ధ్యానం చేస్తూ చేస్తూ లోపటి పోతూ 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 ఒక రోజుకు మన గమ్యము రానే వస్తుంది. ఎవరికైతే వచ్చిందో వాళ్ళు ధన్యులు.
వాళ్ళు రాజాది రాజులు, పరబ్రహ్మ స్వరూపులు, ప్రపంచానికి శిక్షకులు. వాళ్ళు ఏది మాట్లాడినా వేదమే. అందుకే వేమన గారు అంటాడు, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమన నుడువులు వేదము సుమ్మి అన్నారు. అంటే వేదానికి అతీతుడు వేమన గారు, ఆయన మాట్లాడితే వేదమయ్యే ఉంటుంది. అందుకే పరబ్రహ్మం దర్శించిన వాళ్ళు, వాళ్ళు ఏది మాట్లాడినా వేదంతో సమానమే ఉంటుంది. వాళ్ళ పలుకులు ప్రపంచకులకు మార్గదర్శకులై ఉంటాయి, మార్గమై ఉంటుంది. కనుక మనము తదేకంగా ధ్యానం చేసి మున్ముందుకు వెళ్తూ అందరూ ఉత్తీర్ణులు అవుతారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.